కయీను హేబేలులు అర్పించినటువంటి అర్పణ, ఇప్పుడు హేబేలేమో బలి తీసుకొచ్చి అర్పించాడు, కయీనేమో తను పండించిన పంటలో నుంచి తీసుకొచ్చాడు. వాళ్ళ అర్పణని ఎట్లా అర్పించారు? అక్కడ బలిపీఠం కట్టి అగ్ని వేసి అగ్ని మీద అర్పించారా? ఈ ధాన్యాన్ని కూడా అగ్నిలోనే పోసాడా?
అంతే. ఇప్పుడు వేదాల్లో అది కూడా ఉంది కదా. వేదాల్లో బలిపీఠం మీద ఈ ధాన్యము, నెయ్యి, ఈ ఇవన్నీ కూడా సస్యద్రవ్యాలు కూడా కాల్చటం కూడా ఉంది.
ఓకే
పిండితో చేసిన రొట్టెలు.
బ్రదర్, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం లైన్లో అట్లే ఉండండి. రైట్.
ప్రాచీన కాలంలో జంతు బలి రక్తాన్ని అర్పించటం, అది దహన బలి, అదొకటి ఉంది. తర్వాత ఈ సస్యద్రవ్యాలతో కూడా బలి చేయడం కూడా ఉంది.
ఓకే.
దాన్నే ఇప్పుడు ఈ మతోన్మాదులు ఏంటంటే అసలు అంతా ఈ పిండి, నూనె, నెయ్యి దీంతోనే బలులు చేశారు కానీ జంతు బలి లేనే లేదు ఆర్యుల కాలంలో అనే సంగతి వీళ్ళు వాదిస్తున్నారు. కానీ వేదాల నిండా గోవధ, గోమేధము, అజామేధము, అశ్వమేధము ఇవన్నీ జంతు బలులే అని దాశరథి గారు క్లారిఫై చేశారు.
ఓకే. ఇప్పుడు యజ్ఞం చేసేటప్పుడు నెయ్యి, పిండి ఇవన్నీ వేయడం కూడా దాన్ని అదే లెక్క కింద తీసుకోవాలా?
అదే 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 మరి యాగం అలాగే చేశారు.
ఓకే.